ఇంకా గుత్తు గులాబీ మన టెర్రస్ మీద చూసారా ఎంత అందంగా ఉన్నాయో పువ్వులు, ఇంకా పెరిగినాయండి. నేను తన దగ్గర అదే అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు చాలా చిన్నగా ఉండాలి, మనం ఇచ్చే పోషకాలకో ఏంటో తెలియదు కానీ మొక్క అయితే చాలా బాగా గ్రోత్ ఉంది ఇది కూడా. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే అండి, ఇంకా కొన్ని మొక్కలను అయితే తెచ్చుకున్నాను అనమాట. మనం ఆగం కదా, కొన్ని కొన్ని లేని ఉన్నా ఏదో దానికని వెళ్తూ ఉంటాం. ఒకటి తెచ్చుకుంటాను వెళ్ళి 2-3 తెచ్చుకుంటూ ఉంటాను. అవేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను మొక్కలను అయితేనే. ఒకసారి నడిసేయండి, అక్కడికి వెళ్ళిపోదాం. అయితే పేను బంక్ ఒకటి బాగా పడుతుందండి, మళ్ళీ దాని సంగతి చూడాలి ఒకసారి. బూడిద అయితే కింద పెట్టాను బస్తా, ఇంకా నాకు పైన పని అవ్వలేదండి. ఈ మొక్కల కోసం కొంచెం మట్టి కల్పించి పెట్టాను. ఇదిగోండి, ఇది స్వీట్ నారింజ అంట. ఇది ఇంటికి వచ్చిన మొక్క, ఇంటి దగ్గర అంటే ఇంటికి వచ్చిన మొక్క అంటే ఇంటి దగ్గర వస్తే తీసుకున్నాను. గ్రాఫ్టెడ్ వెరైటీ. మనం ఎప్పుడైనా సరే పైన మన మొక్కలు పెంచుతున్నామంటే గ్రాఫ్టెడ్ మొక్కలు తీసుకుంటేనే మనకి ఈల్డ్ అనేది వస్తుందండి. ఇదిగోండి, గ్రాఫ్టెడ్ మొక్క ఎలా ఉంటుందంటే, ఇదిగో చూసారా, ఇలాగా మనకు ఒక కొమ్మ జాయింట్గా ఉంటుందన్నమాట. ఇలా జాయింట్ చేస్తారు, అక్కడి నుంచి అవి స్టెమ్లు వచ్చిన తర్వాత ఈల్డ్ వస్తుంది. అప్పుడు మనకి అంటే మనకి పూత ఉన్నప్పుడు కాయలు ఉన్నప్పుడు చూసి తీసుకుంటే మంచిది. నెక్స్ట్ ఇది సపోటా. మనకు మన టెర్రస్ మీద ఆల్రెడీ 2 ఉన్నాయి. ఈయనేమో వినిపించుకోకుండా మళ్ళీ తెచ్చుకున్నారు, సపోటా బాగా కాస్తున్నాయి పెంచు పెంచు అని. నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు కానీ అయినా తీసుకున్నాను. ఇంకా గ్రాఫ్టెడ్ అండి, ఇంకా ఆయన తీసుకోమన్నాక మనం ఇంకా మాట్లాడడానికి ఉండదు, ఇంకా సరే అని చెప్పేసి. ఇదేమో మినీ బత్తాయి మాట, చిన్నగా కాస్తే చెట్టు నిండా కాయలు ఉంటాయంట. ఇదిగోండి, ఎండలో పెట్టాలి మళ్ళీని, ఇంకా రీపాటింగ్ చేయాలి, డ్రై అయినాయి, కొంచెం వాటర్ పట్టాలి వీటికి కూడాని. అసలు ఖాళీ ఉండట్లేదండి, మీరు అసలు చెప్తే నమ్మరు, ఏదో పని నాకు అసలు సరిపోతూనే ఉంది. ఇదండి నందివర్ధన్ అన్నమాట, ముద్ద కలరు ఇది కూడాని. ఇది కూడా బాగుందని తీసుకున్నాను. చూసారా, ఇది గొంగలు అనుకుంటా. నెక్స్ట్ మీకు ఇదిగోండి దానిమ్మ. ఇది నైట్ క్యూనా ఏదో అంటున్నారు, అది నైట్ పూస్తుంది కదా ఆ ఫ్లవర్ అంట. పక్కనేమో ఇంకా స్ట్రాబెరీ. నేను అదేంటో ఎన్నిసార్లు తెచ్చుకున్నా స్ట్రాబెరీ, మరి నాకు అచ్చురాదో ఏమో తెలియట్లేదు కానీ స్ట్రాబెరీని అయితే పెంచలేకపోతున్నానండి. ప్రతి రేరు మొక్కని ఇంత అంతో harvest చేయగలుగుతున్నాను కానీ ఇది అస్సలు ఒక్కసారి ఎప్పుడో స్టార్టింగ్లో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 2 కాయలు కోసుంటాను. సరే అని మళ్ళీ తీసుకొచ్చాను. వాళ్ళ దగ్గర వర్షానికి మొన్న వర్షాలకు దెబ్బతిన్నాయి అన్నారు. మొక్క అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇలా ఉంది, అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు ఇలా ఉంది. మరి ఇది ఎంతవరకు గ్రోత్ అవుతుందో తెలీదు, అయినా సరే తీసుకొచ్చాను. నాకు ఆశ చావక తెచ్చుకున్నాను అనమాట, ఏదైనా బతికితే మళ్ళీ ఏమైనా కాయలు కాస్తుంది కదా అని. ఇంకా ఉన్నాయండి బొబ్బాస్కాయ మొక్కలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది పామ్ ట్రీ అండి. ఇది మనకి మామూలుగా ఇండోర్ ప్లాంట్సే. నేను ఏంటంటే కొంచెం ఇంకా కవర్లోనే ఉన్నాయి కదా, వాటర్ వేయకపోయేసరికి కొంచెం అదే చెప్పాను కదండి, ఒక్కోసారి కుదరట్లేదు, నాకు చాలా ఇబ్బంది అవుతుందని. ఇదిగోండి పక్కనేమో ఫ్యాషన్ ఫ్రూట్, ఇదిగోండి చూసారా, ఇది ఎప్పుడొచ్చినా అంతే, ఇలాగే ఎండిపోయిందే నాకు తగులుతుంది. సరే ఇదైనా పెరిగితే బాను, చిక్కడగా ఉన్న మొక్క చచ్చిపోయింది. ఇప్పుడు దీన్ని పెంచుదాము. అసలు ఈ కాయది ఎంత మంచిదండి హెల్త్కి అయితే, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. ప్రత్యేకంగా చెప్పాలంటే క్యాన్సర్ పేషెంట్స్కి కీమోథెరపీ చేసిన తర్వాత దీన్ని జ్యూస్ ఇస్తే కూడా చాలా మంచిదని చెప్తారు. కంపల్సరీ మన ప్రతి ఇంట్లో కూడా ఒక ప్యాషన్ ఫ్రూట్ అనే ప్లాంట్ మట్టుకు ఒకటి ఉండాలండి, అది హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే బొబ్బాస్కాయ మొక్కలు, ఇదిగోండి అవి 2 సార్లు తీసుకొచ్చాను, అవి వీక్గానే ఉన్నాయి చూడ్డానికి. అదిగోండి వర్షం వచ్చి కొన్ని మామూలు మొక్కలు ఏం పెట్టలేదులేండి, మట్టి తెచ్చామట కింద నుంచి మోసుకొచ్చి అలా ఉంచేసాం, వాటర్తో నిండి ఉంది. చాలా పని ఉంది ఇంకా టెర్రస్ మీద, ఒక రోజుతో అవ్వేటట్లేదు. ఇది చూడండి ఇక్కడ మంచి ఫ్లవర్ వస్తుంది కదా, ఇది కూడా అంతే. ఇదిగోండి వేసాను, ఈ కుండీలోనే నాటేసాను అనమాట ప్రజెంట్ అయితేని. అలాగే స్ట్రాబెరీ విత్తనాలు కూడా అండి, బయట బాక్సులు అమ్ముతారు కదా, అవి కూడా తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఒక లేయర్ వేసాను, చూపించలేదు మీకు, వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదు. అసలు వస్తే కనుక సక్సెస్ఫుల్గా మీకు చూపిందామని. అయితే ప్రజెంట్ అయితే విత్తనాలు వేసి ఒక 4 డేస్ అయింది. చూడాలి, ఒక 10-15 డేస్లో ఏమైనా మనకి చిన్న చిన్న మొలకలు వస్తే కనుక మీకు అది షేర్ చేస్తాను. ఇంకా ఈ డిసెంబర్ నెల వచ్చిందంటే ఓడంబరాలు, డిసెంబర్ పూలు అంటారు కదా, ఆ plants కూడా నా దగ్గర ఉన్నాయి. వైట్ పర్పుల్ కలర్ ఉంది, అవి కూడా చూపిస్తాను. పువ్వులతో ఎంత అందంగా ఉన్నాయండి, పారిజాతం పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి. అవి కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను, నడిసేయండి. ఇంకా పారిజాతం పువ్వులండి, ఇదిగోండి చూడండి. అసలు చెట్టు నుంచి ఈ మొక్క నుంచి డైరెక్ట్గా కొయ్యకూడదు అంటారు, రాలిన పువ్వులే దేవుడికి పెట్టాలంటారు. వేరే ఏదైనా కింద క్లాత్ వేసి అవి నైటు పూస్తాయి కదండి, ఇవి తెల్లవారుజామునప్పటికి రాలుతాయి అన్నమాట. అప్పుడు మనకి అవి చక్కగా ఎంత మంచి సువాసన అంటే, ఆ క్లాత్ వేసిన తర్వాత పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు తెచ్చి మేము ఏం చేస్తున్నానంటే దేవుడికి వేస్తున్నానండి. ఇన్నేసి పువ్వులు పూస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ గోడ దగ్గర చూపించావమ్మా, ఎంత మంచి స్మెల్ అంటే అండి. ఇదిగోండి పువ్వులు చూసారా, దీని కాడ బెల ఆరెంజ్ కలర్లో ఎంత బాగుంటాయో. దీనికోసం పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి కదా, యుద్ధాలు కూడా జరిగినాయి శ్రీకృష్ణుడికి ఇంద్రుడికి. అదిని స్టోరీ అయితే అలా చెప్తారు. ఇలాగా ఇదైతే ఇలా పెంచుతున్నామండి, మన కుండీలోనే పెంచుకోవచ్చు. ఈ మొక్క కూడా పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ బాగా పెరిగినాయి. అలాగే డిసెంబర్ ఓడంబర్ పువ్వులు అంటారు కదా అవి అన్నమాట. ఇది బ్లాక్ టబ్లో పెట్టాను ప్రజెంట్ అయితేని, అంటే మామూలుగా కవర్లో చింపేసి పెట్టేసాను. దాన్ని కొంచెం చుట్టూరు మట్టి వేసి ఏదైనా స్టాండ్ వేసి పెడతానండి. ఇది తీబుది కావట్లేదు, పువ్వులు పోస్తున్నాయని. ఇంకా గుత్తు గులాబీ మన టెర్రస్ మీద చూసారా ఎంత అందంగా ఉన్నాయో పువ్వులు, ఇంకా పెరిగినాయండి. నేను తన దగ్గర అదే అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు చాలా చిన్నగా ఉండాలి, మనం ఇచ్చే పోషకాలకో ఏంటో తెలియదు కానీ మొక్క అయితే చాలా బాగా గ్రోత్ ఉంది. ఇది కూడా నా దగ్గర ఓడంబర్లో పింక్ కలర్ ఒకటి లేదు. ఈ మధ్య పల్లెటూరులోకి వెళ్తుంటే అక్కడక్కడ కనపడుతున్నాయి. ఆగి అడిగితే బాగోదు కదా అని మా వారు గదివారమాట. ఆగుతానండి కొంచెం ఒక సీడ్ అడుగుతానంటే నవ్వారమాట, నీకెందుకు మనం వెళ్దాం మళ్ళీని కడుపులాంకి వెళ్ళి నువ్వు తీసుకుంది కానీ ఆ కలర్ దొరుకుతాయని. పింక్ కూడా బాగుంటుందండి, దీంట్లోనే బేబీ పింక్ వస్తుంది కొంచెం. నా దగ్గర ఇప్పుడు వైట్ కూడా ఉంది కదా. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు మీరు ఫెర్టిలైజర్స్ ఏమి ఇస్తున్నారో చెప్పండి చెప్పండి అని. నేను ఆల్రెడీ వీడియోస్ చాలా తీసానండి వాటి మీద. అంటే జీవామృతం గురించి, పంచగవ్య, బోన్ మీలు, ఇలాగా నేను చాలా కంపోస్టులు, కిచెన్ వేస్టేజ్ ఎలా సాయిల్ పెట్టుకోవాలి, అసలు కంపోస్టులతో సాయిల్ ఎలా పెట్టుకోవాలి, అప్పటికప్పుడు పచ్చి ఉంటాయి కదండి వేస్టేజ్, దాంట్లో కూడా మొక్కను ఎలా పెట్టాలి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చాలా వీడియోస్ చేశాను నేను. ఇప్పుడు ఇంకా నేను మామూలుగా మీకు కంపోస్టులు గురించి చెప్తున్నాను తప్ప ఈ మధ్య కూడా రీసెంట్గా కూడా బోన్ మీల్ ఎలా వేసుకోవాలి ఇవన్నీ కూడా చూపించాను. వర్మీ కంపోస్ట్ కానీ, అంటే కౌమాని దొరకలేని వాళ్ళకి వర్మీ కంపోస్ట్ అని, ప్రతి ప్లాంట్కి కూడా మీరు కొంచెం సాయిల్ను గుల్ల చేయడం, అక్కడ కొంచెం చుట్టూరు వర్మీ కంపోస్ట్ వేసి తర్వాత మళ్ళీ సాయిల్ వేసేసుకోవడం. కిచెన్ వేస్టేజ్ అయినా అంతే, మీరు మొక్కకి దూరంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇది చూడండి గులాబీ అంటూ ఎంత బాగా వస్తుందో. నన్ను షార్ట్లో నేను గులాబీ మొక్క పెట్టే విధానం చూపిస్తే ఈ పాటికి మొక్కలు చచ్చిపోయి ఉంటాయి అన్నారు. అప్పుడే 4 కాదు 6 పూలు 7 పూలు పూసినాయండి అవి. ఇది మళ్ళీ చూడండి ఇంకెప్పుడు నిత్యం పూస్తానే ఉన్నాయి. రెడ్ కలర్ కూడా ఎంత బాగా పూసినాయో, ఫ్లవర్స్ అయితేనే మామూలుగా లేవు. ఇదిగోండి ఇందులో వేశాను నేను స్ట్రాబెర్రీ విత్తనాలు అయితేనే. ఇంకా ప్రజెంట్ అయితే ఏమీ రాలేదు, చూడాలి పెరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ బల్బు అయితే ఒకటైతే మొలక వస్తుంది, పచ్చగా ఉంది. అన్నీ పోగా ఈ ఒక్క బల్బు అయితే మిగిలిందన్నమాట. ఇది ఒక్కటే చిగురు వస్తుంది. ఇదేమో కొంచెం ఏరు దిగింది కానీ ఇంకా పైన చిగురు రాలేదండి, చూడాలి ఒకసారి. అంటే ఎలా కాస్తుందో అది ఎలా పూస్తుందో నాకు తెలియదు, అది ఏం ఫ్లవర్ కూడా తెలియదు, తులిప్పో లేకపోతే మరి ఇంకేమైనా ఏమో నాకైతే ఐడియా లేదు. బట్ కానీ ఒకటి ఈ చిగురు అనేది వచ్చింది కాబట్టి కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది నాకైతేని. ఆ చిగురు కనపడుతుందో లేదో మీకు
కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఇదిగోండి లైట్గా ఉంది, చూడాలి ఇంకా ఎంత బాగా పూసిందో అసలు. ఇది గులాబీ పువ్వులు ఎన్ని పూసినాయో. ఇదిగోండి ఇక్కడ ప్రూనింగ్ చేసేసి నేను ఆల్రెడీ దేవుడికి పెట్టేసాను అనమాట. ఇక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడొకటి. మన వైకుంఠ ఏకాదశికి కూడా గులాబీ పువ్వులు కోసానండి. రెడ్ కలర్లో అది చాలా బాగా పూసినాయి. ఇదిగోండి ఇది నాటు గులాబీ, మంచి సువాసన వస్తుందన్నమాట ఇది కూడాని. ఇది కూడా చాలా పువ్వులు పూసింది మొన్న అయితేనే. దేవుడికి పెట్టాం కదా సాయి. మొక్కలను కూడా ఈజీగా పూల మొక్కలను పెంచుకోవచ్చు, ఫ్రూట్స్ మొక్కలను పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇలా harvest లు చేసుకోవచ్చు. చెట్టు బెండ అయితేనే ఎన్ని కాయలు వచ్చినాయో, అంజూరు కూడా ఉన్నాయి. ఇలా మీరు ఫాలో అవుతూ ఉంటే నేను ఏ ఒకటి చెప్తానే ఉంటాను మీకు కంపోస్ట్లు ఏమి ఇవ్వాలనేది. ఇప్పుడు కూడా మీకు చెప్తాను నేను. లిక్విడ్స్ కూడా త్వరలో నేను తీస్తాను వీడియో అయితేనే, మీరు చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఏం లిక్విడ్స్ ఇస్తే మొక్కలు బాగా గ్రోత్ అవుతాయి అన్నది నేను మీరు కామెంట్లో చెప్తున్నారు కాబట్టి నేను కొన్ని లిక్విడ్స్ కూడా నేను షేర్ చేస్తాను. అలాగే ఇంకో రకం చూపిస్తానన్నాను కదా, నడిసేయండి వెళ్ళిపోదాం.
ఇదిగోండి తెలుపు మాట. ఇదిగోండి కొంచెం నీళ్ళు పట్టాలి. మొత్తం మీద ఒక్కరోజు ఇవాళ ఒక్కరోజు పెట్టలేదు, నిన్న పట్టాను, మళ్ళీ వాలిపోయినట్టు అయిపోయినాయి. చూడాలండి మొక్కలకి ఫుల్గా పట్టాలి మళ్ళీ నీళ్ళైతేనే. ఇవి కూడా అందంగా పూస్తాయండి ఈ పువ్వులు కూడా, తెలుపు మాట వాడంబరాల్లో. ఇది ఒక రకం. మీకు తెలుసు కదా మలబరీ అయితే మొత్తం ప్రూనింగ్ చేసేసాము ఆ రోజు. ఇంకా మేము పిల్లలు అది సర్దడానికని ఇటు పక్కన పెట్టామన్నమాట. కొన్ని ఇంకా ఉందండి, సగం అయింది సగం ఆగింది అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకో పని కూడా చేసిన తర్వాత మీకు పూర్తిగా గార్డెన్ అంతా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.